నమస్తే, welcome to Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి అయితేనేమో అక్కినేని అఖిల్ గారిది మూవీకి సంబంధించిన అంటే బర్త్డే సందర్భంగా టైటిల్ గ్లిమ్స్ వీడియో అయితే తీసుకొచ్చారన్నమాట లెనిన్ అని. సో ఇక్కడ ఒక పాయింట్ చెప్పుకోవాల్సిన లెనిన్ గురించి తర్వాత మాట్లాడుకుందాము. మూవీ యొక్క కాన్సెప్ట్ చూసుకుంటే బ్యాక్గ్రౌండ్ ఎలివేషన్ మ్యూజిక్ కానీ కొంచెం ఎలివేషన్ షార్ట్స్ ఏవైతున్నాయో బాగున్నాయి. టైటిల్ ప్రకారంగా చూసుకుంటే ఎలివేషన్ షార్ట్స్ కానీ సీన్స్ కానీ చాలా మంచిగా అనిపించింది నాకు. ఇక్కడ డైలాగ్ డెలివరీ కూడా కొంచెం ఇంప్రూవ్ అయింది అనుకోవచ్చు. కొన్ని సీన్స్ అవన్నీ కూడా బాగున్నాయి. రెండు మూడు డైలాగ్స్ బాగా వచ్చినవి. అండ్ కొన్ని షార్ట్స్ అంటే ఈవెన్ 1 minute title గ్లిమ్స్లో కొన్ని షార్ట్స్ అయితే ఇక్కడ మెన్షన్ చేసారు, చూపించారు, బాగుంది. అండ్ ఎండింగ్లో మన శ్రీలీలతో పాటు కూడా లుక్ బాగుంది. అసలు చెప్పుకోవాలంటే అఖిల్ గారిది లుక్ ఇలా జర నాకు నచ్చింది. అండ్ కొంచెం సమ్వాట్ సనాతన ధర్మంకి లింక్డ్ అయ్యేటట్టు స్టోరీ అట్లా కనిపిస్తుంది. అండ్ దాని తర్వాత మనకు టైటిల్ వచ్చేస్తుంది లెనిన్ అని. సో ఇక్కడ దాని తర్వాత మనకి ఇంకొక షార్ట్ వస్తుంది, అఖిల్ గారు ఉన్నట్టు సైడ్ షోల్డర్ సైడ్ సన్ వచ్చినట్టు, దానికి అటు సైడ్ ఏమో టెంపుల్ ఈ యొక్క గోపురం కనిపిస్తున్నట్టు చూపించారు. తర్వాత హ్యాపీ బర్త్డే అనేసి అయితే అఖిల్ గారికి వచ్చేస్తుంది. అండ్ లెనిన్ అనేసి అయితే పెట్టారు. సో ఇక్కడ నాకు కొంచెం ప్రాబ్లం ఏంటంటే ఇలాంటి మిక్స్డ్ కాన్సెప్ట్స్ యొక్క మూవీ తీసుకొస్తే నడవకపోవచ్చు అని. ఎందుకంటే మనకు ఆల్రెడీ చూసినాము బై ఆచార్య మూవీ చూసినాము, ఇలాంటి మిక్స్డ్ కాన్సెప్ట్తో పాటు వచ్చిన మూవీ ప్రాపర్గా అయితే నడవలేదు. సో ఇది కూడా నాకు క్వశ్చన్ మార్క్ లాగా అనిపిస్తుంది. జెన్యున్ చెప్తున్నా. ఆ టైటిల్ ఏమో లెనిన్ ఉంది, అక్కడ కంటెంట్ మూవీలో ఇప్పుడు ఉన్న కంటెంట్ అంటే ఇప్పుడు టైటిల్ ఏమంటే గ్లిమ్స్ వీడియోలో చూపించే కంటెంట్ చూసుకుంటే మాత్రము స్టార్టింగ్ అండ్ ఇప్పటి మటుగా చూసుకుంటే మాత్రమే సనాతన ధర్మం గురించి అయితే ఉంది కంటెంట్ అక్కడ చూసుకుంటే మాత్రం. సో ఉట్టి టైటిల్కే కాబట్టి నేను అంత ఎక్కువ ప్రిడిక్ట్ అయితే చేయలేకపోతున్నా. కానీ ఆ టీజర్ కానీ ట్రైలర్ వచ్చినప్పుడు అడిషనల్ ఇంకొంచెం డెప్త్ పోయి చూద్దాము. ప్రస్తుతానికైతే టైటిల్కి కంటెంట్కి సింక్ అయ్యేటట్టుగా అనిపిస్తలేదు. జెన్యున్గా చెప్తున్నా, ఆ లెనిన్ అన్న టైటిల్కి లోపల ఉన్న కంటెంట్కి నాకు సింక్ అయితే లేదు. సేమ్ ఆచార్య లాంటి ఫీలే వైబే వస్తుంది నాకు. కానీ దీనిలో మంచి విషయం ఏంటంటే షార్ట్స్ బాగున్నాయి, బీజిఎం బాగుంది, అఖిల్ గారి బాడీ లాంగ్వేజ్ చేంజ్ కొంచెం లుక్ ఫీల్ డైలాగ్ డెలివరీ అది బాగుంది. సో ఇవి కొంచెం కన్ఫ్యూజన్ స్టేట్లో అయితే నాకు కనిపిస్తుంది by. So additional information like teaser trailer వచ్చినాక నా ఫైనల్ ఒపీనియన్ చెప్తాను. ప్రస్తుతానికి కొంచెం కన్ఫ్యూజన్లో అవుతున్నా నేను. అండ్ కొంచెం ఆచార్య లాంటి లాగా ఉండే అవకాశం ఉన్నట్టయితే కనిపిస్తుంది అనేసి అయితే ఒక ఫీలింగ్ అయితే వస్తుంది. సో ప్రస్తుతానికి అయితే అఖిల్ గారి బర్త్డే రోజున ఏదో ఒక అప్డేట్ అయితే వచ్చింది. మీరు అఖిల్ గారి ఫ్యాన్స్ ఉంటే గట్లా మీ ఒపీనియన్స్ ఎక్స్ప్రెస్ చేసుకోవచ్చు. అండ్ ఈ వీడియోకి అయితే ఇంత బై, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.